మదనపల్లె యూత్ ఐకాన్ స్వచ్ఛంద సేవ సంస్థ హెల్పింగ్ మైండ్ సేవలను స్థానిక వన్ టౌన్ సిఐ చాంద్ బాషా ప్రశంసించారు. అనార్థుల ఆకలి తీర్చడం కోసం వారు ఏర్పాటు చేసిన ఫుడ్ బ్యాంక్ సేవల పట్ల సంస్థ సభ్యులకు అభినందనలు తెలిపారు.
మదనపల్లి వన్ టౌన్ సిఐగా బాధ్యతలు చేపట్టిన సిఐ చాంద్ బాషాకు పూల మొక్క అందించి స్వాగతం పలికిన హెల్పింగ్ మైండ్స్ బృందం. తదనంతరం గత నాలుగేళ్ల నుండి అన్నార్తుల ఆకలి తీరుస్తున్న ఫుడ్ బ్యాంక్ ను సందర్శించిన చాంద్ బాషా స్వయంగా ఆహారం అందుబాటులో ఉంచారు. ఈ సందర్భంగా సిఐ చాంద్ బాషా మాట్లాడుతూ మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో హెల్పింగ్ మైండ్స్ సంస్థ ఎనలేని సేవలు అందిస్తూ అందరి మన్ననలు పొందుతూ పలు సేవలు అందిస్తున్నారని, యువత చెడు మార్గాల్లో వెళ్లకుండా సేవా కార్యక్రమాల్లో ముందు ఉండాలని పిలుపునిచ్చారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ ఫుడ్ బ్యాంక్ సేవలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, అదేవిధంగా ఫంక్షన్లో ఆహారం మిగిలిన వృధా చేయకుండా ఫుడ్ బ్యాంక్లో అందుబాటులో ఉంచితే అన్నార్తుల ఆకలి తీర్చవచ్చు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉర్దూ ఉపాధ్యాయులు మహమ్మద్ పఠాన్ ఖాన్, హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్, సభ్యులు కిరణ్, పురుషోత్తం, చరణ్, పోలీస్ సిబ్బంది సయ్యద్ బాషా పాల్గొన్నారు.
ఆకలితో ఉండేవాళ్ళు ఆర్టీసీ బస్ స్టాండ్లో గత నాలుగు సంవత్సరాల నుంచి అబూబకరు వారి టీం మెంబర్స్ ఓన్గా హోటల్లో లేకుండా వండించి తీసుకొచ్చి తర్వాత యాడు హోటల్లో అన్నం మిగిలిపోయిన వాళ్ళు ఇచ్చే సమాచారంతో ఆ భోజనాన్ని ప్యాకెట్లు శుభ్రంగా ప్యాక్ చేసి ఫుడ్ బ్యాంక్లో పెట్టి వీళ్ళు ఆకలి తీస్తున్నారంటే వీళ్ళు చాలా పుణ్య పని చేస్తున్నారు. ఎందుకంటే ఒక ఇంటి దగ్గర వెళ్ళి అన్నం పెట్టినంటే లేదని తరిమే రోజులు ఈరోజు. కానీ ఈ రోజు యాభై మంది నుంచి వంద మందికి పైనే, అంటే మినిమం డైలీ వంద మందికి యాభై వృద్ధులు మిగిలినా కూడా తీసుకొస్తున్నారు. తర్వాత ఎక్కడ ఫుడ్ దొరకకపోతే కూడా ఆ రోజు వీళ్ళు వండించి తీసుకొచ్చి పెట్టి పేదవారికి ఎప్పుడైనా కానీ అన్నము ఆకలేసిందంటే ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తే ఈ ఫుడ్ బ్యాంకులో ఖచ్చితంగా ఫుడ్ దొరుకుతుంది అని నమ్మకం కలిగించిన అబూబకర్ గారికి, వారి టీం మెంబర్స్కి నేను చాలా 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 thanks చెప్తున్నాను. అలాగే మా ఖానన్న గారు ఈ ప్రోగ్రాం వచ్చి నన్ను ఎంకరేజ్ చేసిన పిలిపించారు. అబూబకర్తో పాటు అన్నగారు కూడా టీచరు, చాలా వరకు పబ్లిక్ సమస్యను కూడా సాల్వ్ చేస్తుందని నాకు ఫోన్ చేసి చెప్తుంటారు. కాబట్టి అన్నగారు ఈరోజు రమ్మన్నారు, అబూబకర్తో పాటు రా సార్ అంటే.